ఇప్పుడే నేను శ్రీశక్తి ఇచ్చాను ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహనమిత్ర కింద పదైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను హ్యాపీనా సంతోషవాన్ని అడుగుతున్నా ఎన్నికల్లో చెప్పా ఎన్ని కష్టాలున్నా చేస్తాం వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి మంచి కార్యక్రమం అని ఇది ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండి ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా